అండి, నేను Venugopal, Sub Divisional Forest Officer, Palamaner. ఈరోజు వరల్డ్ ఎలిఫెంట్ డే 2025 తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలకి, పబ్లిక్ కి, మన పత్రికా విలేకరికి, మన స్టాఫ్ కి, అందరికీ. ఈరోజు వరల్డ్ ఎలిఫెంట్ డే థీమ్ వచ్చేసి మ్యాట్రియార్క్స్ అండ్ మెమరీస్. అంటే ఎలిఫెంట్ ఫ్యామిలీ అనేది ఒక మ్యాట్రియార్కిక్ ఫ్యామిలీ. అంటే ఒక పెద్దమ్మ, అంటే ఆడవాళ్ళే పెత్తనం చేస్తారు. ఒక పెద్దమ్మ అందరే ఒక హెర్డ్ని ఫామ్ చేసి వాళ్ళందరినీ, దాంట్లో చాలా మంది పిల్లలు ఉంటాయి, తర్వాత లేడీస్ ఉంటాయి. ఒక పెద్దమ్మ ఆ ఫ్యామిలీని, ఆ హెర్డ్ని లీడ్ చేస్తూ ఉంటుంది. మేల్స్ అనేటివి ఆ గుంపులో ఒకటి రెండు కలుస్తూ ఉంటాయి. తర్వాత ఆ గుంపుని కాపాడటానికి దాని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి అనమాట. Main elephant family matriarchic family. ఆ పెద్దమ్మ మైండ్ లో మెమోరీస్ ఉంటాయన్నమాట. ఎక్కడెక్కడ హ్యాబిటాట్ బాగుంది, కారిడార్స్ మెమరీ, ఎటు నుంచి ఎటు పోవాలా, ఏ కారిడార్ నుంచి ఎక్కడ పోవాలా, ఎక్కడ హ్యాబిటాట్ బాగుంది, ఇదంతా తరతరాలుగా ఆ పెద్దమ్మ మైండ్ లో ఉంటుంది అనమాట. ఈ ఎలిఫెంట్స్ మైండ్ లో ఉంటుంది. అంత ఇంటెలిజెన్స్ ఉన్న యానిమల్ అనమాట ఎలిఫెంట్. ఆ ఎలిఫెంట్ సరైన హ్యాబిటాట్ ఉన్న ప్రదేశాలకి, ఫుడ్, ఫాడర్, తర్వాత వాటర్ అవైలబిలిటీ ఉన్న ఏరియాస్ కి తీసుకెళ్తూ ఉంటాయన్నమాట. ఈ రోజు ఒక మన ఎలిఫెంట్ అనేది ఒక లెగసీ అనమాట. ఒక లెగసీ, ఒక రాయల్ సింబలము. తర్వాత మన ఇండియన్ కల్చర్ అండ్ రిలీజన్ కి హిందూయిజమే కాకుండా జైనిజం, తర్వాత బుద్ధిజంలో కూడా ఎలిఫెంట్ కి అంత ప్రాముఖ్యత ఉంది. అందుకని ఎలిఫెంట్ ని మనం కాపాడుకోవాలని చెప్పి వరల్డ్ ఎలిఫెంట్ డేగా ఈరోజు జరుపుకుంటున్నాము. అట్లాగే ఈ మన వరల్డ్ ఎలిఫెంట్ డే ఈ మన ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ లో తొలిసారిగా మనం జరుపుకుంటున్నాము. మీకు అందరికీ తెలుసు, మే 21వ తేదీ కర్ణాటక నుంచి ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఆ రోజు నుంచి మనకి వరల్డ్ ఈడ elephant camp, Musalimadugu elephant camp అని స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి మనం ఒక నాలుగు ఎలిఫెంట్స్ కర్ణాటక నుంచి తెచ్చాము. ఇక్కడ ఉన్న రెండు ఎలిఫెంట్స్ కలిపి ఒక టీమ్ గా ఫామ్ చేసి మనము ఇప్పుడు వైల్డ్ ఎలిఫెంట్స్ ఏమన్నా ప్రాబ్లమాటిక్ ఎలిఫెంట్స్ ఉంటే పంట పొలాలకి మన రైతుల్ని ఏమైనా ఇంజూరీ చేయడానికి కానీ, వాళ్ళని ప్రాణహాని ఉన్నా కానీ, దీనికన్నిటికీ కాపాడటానికి మనం కుంకి ఎలిఫెంట్స్ ఉపయోగించి మనము డ్రైవ్ చేస్తున్నాము. అట్లే అతి తొందరలోనే రేడియో కాలరింగ్ చేస్తాము, క్యాప్చరింగ్ కూడా చేస్తాము. అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా అక్కడ శ్రీకాకుళంలో ఒక హెర్డ్ చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంది. హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మేబీ దసరా తర్వాత అది కూడా క్యాప్చర్ చేస్తాం అనమాట. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. Thank you.